రాజ్యసభ ఎంపీగా రాజీనామా చేసిన ఆర్ కృష్ణయ్య చరిత్రహీనులుగా మిగిలిపోతారని మాజీ మంత్రి వైసీపీ నేత కారుమూరి నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. చంద్రబాబుకి ఆర్ కృష్ణయ్య అమ్ముడు పోయారంటూ ఆయన ఆరోపించారు. పెద్దల సభలో బీసీ గళం వినిపిస్తారనే ఉద్దేశంతోనే ఆయనకు అవకాశం కల్పించారని తెలిపారు. కానీ ఆర్ కృష్ణయ్య బీసీలకు తీరని అన్యాయం చేశారన్నారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు కమ్ముడిపోయిన మనిషి ఆర్ కృష్ణయ్య. ఇవాళ ఎన్నో సంవత్సరాల నుంచి బీసీల అండతోటి నువ్వు పెరిగిన వ్యక్తివు నువ్వు. కానీ చంద్రబాబు నాయుడు కొనుగోలుకి లొంగిపోయిన వ్యక్తిగా నీకు ఈ వయసులో అది అవసరమా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ బీసీల గౌరవాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తిగా మిగిలిపోతావు. చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోయే వ్యక్తి ఎవరంటే ఒక ఆర్ కృష్ణయ్య. నీకు మంచి పేరు ఉంది మొన్నటిదాకా. నువ్వే ఇంతకు ముందు ఒకసారి ద్రోహం చేశావు. నువ్వు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి అక్కడ అధ్యక్షుడిగా ఉండి పోటీ చేసి మళ్ళీ ఆ యాత్ర నుంచి బయటకు వచ్చి నేను బీసీల తరపున పోరాటం చేయటానికి ఏ పార్టీ వేదిక లేకుండా ఉండాలనుకున్నట్టున్నావు నువ్వు. కానీ అప్పుడు ఎందుకు వెళ్ళావు నువ్వు? ఇప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు?